హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా చేయూత ఈబీసీ నేస్తానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఇవాళ నుంచి ఈ 8 జిల్లాలకు మరొకసారి ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా మహిళల యొక్క ఖాతాల్లో కూడా ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. అదేవిధంగా ఎలా చేస్తే ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాల్లో జమ అవడం జరుగుతుంది, ఏ ఏ జిల్లాలకి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఇలాంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చేయూతకు సంబంధించి ఎవరైతే మహిళలు 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఎదురు చూస్తున్నారో వారందరి ఖాతాలలో కూడా 18,750 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి. ఇంకా జమ కాని మహిళలు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల వరకే డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే ఏపీ క్యాబినెట్ ఆమోదం అయితే తెలిపింది. త్వరలోనే మహిళల యొక్క ఖాతాలలో కూడా ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఇంకా మనకి అప్డేట్ అనేది కూడా రాలేదు, కానీ త్వరలోనే చేయూతకు సంబంధించి ఈబీసీ నేస్తానికి సంబంధించి, చేయూతకు సంబంధించి బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలు, ఈబీసీ నేస్తానికి సంబంధించి ఓసీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా జమ కాని వారి ఖాతాలలో చేయూతకు సంబంధించి 18,750 రూపాయలు, ఈబీసీ నేస్తానికి సంబంధించి 15,000 రూపాయలు అనేది కూడా నేరుగా మహిళల యొక్క ఖాతాల్లో కూడా జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అధికారులతో చర్చలు జరిపి త్వరలోనే డేట్ అనేది కూడా ఫిక్స్ చేసి వారి యొక్క ఖాతాల్లో కూడా మహిళల యొక్క ఖాతాల్లో నేరుగా డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.